బ్రిడ్జ్ పై సవాల్. ఎస్, హన్మకొండలో క్రెడిట్ పాలిటిక్స్ ఇప్పుడు హీటెక్కిస్తున్నాయి. నయీం నగర్ బ్రిడ్జ్ పై బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. సవాల్ చేసినట్టుగానే బ్రిడ్జ్ దగ్గరకు వచ్చారు ఎమ్మెల్యే నాయిని. బ్రిడ్జ్ తానే దగ్గరుండి నిర్మించానంటున్నారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. అయితే తమ హయాంలో నిర్మిస్తే కాంగ్రెస్ క్రెడిట్ తీసుకుందంటున్నారు కేటీఆర్. బీఆర్ఎస్ హయాంలో నిర్మించినట్టుగా ఒక్కరితో అయినా చెప్పించగలరా అని సవాల్ చేస్తున్నారు నాయిని. నేను చెప్పిన డేట్ టైం ప్రకారం నయీం నగర్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చా, కేటీఆర్ ఎక్కడున్నావు, దమ్ముంటే రా, బహిరంగంగా చర్చిద్దామంటూ నాయిని రాజేందర్ రెడ్డి మరోసారి సవాల్ చేశారు. బ్రిడ్జ్ తామే కట్టామంటున్నారు కేటీఆర్. ఇక్కడికి వచ్చి ఒక్కరితో అయినా చెప్పించాలని, బీఆర్ఎస్ హయాంలో బ్రిడ్జ్ కట్టినట్టు ఆధారాలు ఉంటే చూపించాలని సవాల్ చేశారు. ఎవరి హయాంలో నయీం నగర్ బ్రిడ్జ్ నిర్మించారో తేలుద్దామని అంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. హన్మకొండకొచ్చి బ్రిడ్జ్ ఎవరు నిర్మించారో తేలుస్తారా అని కేటీఆర్ కు సవాల్ విసిరారు.
నయీం నగర్ బ్రిడ్జి మీద సవాల్ కొనసాగుతుంది. ఉదయం పది గంటలకు బ్రిడ్జి వద్దకు వస్తా బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరిన స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నయీం నగర్ బ్రిడ్జి వద్దకు చేరుకున్నారు. ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నగర ప్రజలు, స్థానికులంతా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నారు. అయితే వినూత్నంగా వీళ్ళంతా చీరతో కూడా ఇక్కడికి చేరుకున్నారు. గాజులు తీసుకొచ్చారు, ఇంకోవైపు హారతులు తీసుకొచ్చారు. ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. రాజేందర్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు బహిరంగ చర్చకు పిలిచారు, ఎందుకు, ఏం ఇక్కడ చర్చ జరుగుతున్నారు?
నయీం నగర్ బ్రిడ్జ్ అనగానే అసలు మొట్టమొదట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు లాగులు తడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ జీవితకాలంలో చేయలేని పనులన్నీ హన్మకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో అయిపోతున్నాయి. దానికి మేము ప్రపోజల్ పెట్టినాం. అరే నువ్వు ప్రపోజల్ పెట్టినావు, ఎందుకు కట్టలే? కమిషన్ల గురించి కట్టలేదా? దేనికి కట్టలే? పైసలు లేవా? మేము వచ్చిన తర్వాత మూడు నెలల్లో కలెక్టర్ కలెక్టర్ గారు మేము కలిసి వచ్చి దీని మీద ప్రపోజల్ పెట్టుకొని ఇమ్మీడియట్ దాన్ని డిస్మెటల్ చేసి డిస్మెటల్ చేసిన ఫోటోల కాడికేలు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఫోటోల కాడికేలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఏంటివి? మేము వచ్చినప్పుడు చేసిన బాపతి ఇవి ఫోటోలతో సహా చెప్తున్నాను. ఇది ఫైలే ఉన్నది. మరి మీరు అందరే సాక్ష్యం, మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అనేది సాక్ష్యం, ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు సాక్ష్యం. మరి నువ్వు కట్టించినవి కట్టిస్తే కట్టించినా అని చెప్పినావు, ఓకే, ప్రజలు తెచ్చుకుందాం. వాడు వీడేందే? నీదేం సంస్కృతి, ఏం సాంప్రదాయం? చదువుకున్నవేమో అమెరికాలో చదువుకున్న బొంగు ఇంకెక్కడో చదువుకున్నా అని చెప్తాను. ఏడ చదువుకుంటే ఏం లాభం నీకు? సంస్కరించే ఎదుటి వాళ్ళని సంస్కరించే సంస్కృతి లేనప్పుడు ఏముంటే ఏం లాభం? మరి నువ్వు అంతా కట్టించిన అంటాను కదా, ఈడికేరా ఆదివారం అని చెప్పి చెప్పిన, ఎందుకు రాలే? ఎందుకు రాలే? నువ్వు రాకపోయినా మీ వాళ్ళైనా పంపించవచ్చు కదా. వాడలల్లా చెప్పుల దండేసి ఊరేగింపుతారు మిమ్మల్ని మీరు చేసిన కథలకు. నువ్వు ఇదే బ్రిడ్జ్ కార్డు నిల్చొని పది పది వేలు ఇస్తాను పోయినసారి చెప్పిపోలే, దొంగలు తిరిగా పారిపోయినారు చెడ్డి గ్యాంగ్ మీది.
ఓ చెడ్డి గ్యాంగ్ దగ్గర తయారై వాడల మీద పడ్డట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులన్నీ చూసి ఓర్వలేక ఆయన పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. దాన్ని అప్రిషియేట్ చేయకున్నా పర్వాలే, కానీ విమర్శిస్తే పాపాలు తాగి పురుగుల పడిపోతారు. ఇవాళ మేం చెప్తున్నాం, ఇవాళ హనుమకొండలో ఎక్కడ ఏ ఒక ఈసారి వానాకాలంలో ఒక చుక్క రానియకుండా చేసిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానిది. మీరు గతంలో మీరు చేసిన పాపాలకు నాలాలు, చెరువులు, కుంటలు కబ్జాలు పెడితే పేదోళ్ళ ఇండ్లని కొట్టుకపోయినాయి. దాని ఇంతమంది బాధితులు వచ్చిన బాధితులతో కూడా మాట్లాడండి. ఇవాళ వాళ్ళు అడుగుతారు, చెప్తారు. అట్టాడిది వదిలిపెట్టి మేం కట్టినాం వాడు వీడు అని మాట్లాడతారా? బిడ్డ వాడు వీడు అని ఇంకొకసారి ఎక్కడైనా నోరు జారితే బిడ్డ మీరు అనుకుంటారు మేము ఇక్కడ కాదు ఈసారి మీ ఇండ్ల కాడ పెడతాం దుకాణం అనుకుంటారు.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇక్కడ సవాల్కు పిలిచారు కదా, సవాల్ ఇక్కడ మీరు పార్టీ శ్రేణులు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఏం విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
మేము చెప్పేది ఒక నిమిషమా, ఒక నిమిషమా, ఒక నిమిషమా. ఇప్పుడు మేము చెప్పింది ఒకటే, వాళ్ళు ఏది వరకున్నా మేము పట్టించుకోబోదాం. వాడు వీడు అని మాట్లాడి వాడు మనం కట్టిన దానికి వాడేదో పూలు పూల పూలాభిషేకం చేసుకొని తిరుగుతాడని ఈ విధంగా మాట్లాడటం వలన మేము ఒకటే అన్నాం, నిజంగా నువ్వు కట్టిన మొగను అయితే ఆదివారం ఇక్కడికి రండి అని చెప్పిన, మరి ఎందుకు రాలే? గతంలో ఇదివరకు కూడా రెండు మూడు సార్లు అన్నాం ఇట్నే రారు, వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే వచ్చేది ఉంటే ఇక్కడ ప్రజలు సందులో ఊకోరు కదా. ఇక్కడ వాడాలి చెప్పిన వాళ్ళందరూ ఏం చెప్తారు, దాన్ని ఏం చెప్తారు చూడండి, వాడలోలే చెప్తారు. మీ మీడియా సోదరులు లేరు. ఆ రోజు మొత్తం మీడియా, ఎంటైర్ మీడియా ముందు వాళ్ళ కొట్టినాం, దాన్ని బ్రిడ్జ్ కూల కొట్టినాం. మేము వెనకట ప్రపోజల్ పెట్టినాం. అవును, ప్రపోజల్ పెట్టినాం. ప్రపోజల్ పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇవ్వలేదు? ప్రపోజల్ పెట్టిన కాళోజీ నారాయణరావు ఎందుకు కంప్లీట్ చేయలేదు? ఇది ప్రపోజల్ పెట్టిన అన్న స్టార్ట్ ఎందుకు చేయలేదు? దానికి కూడా ప్రజలకు జవాబు చెప్పాలి.
సో ఇది ఈ విధంగా ఫొటోస్ అన్ని స్టార్టింగ్ ఎప్పుడైతే నయీం నగర్ నాలా డిస్మెంటల్ చేశారో అప్పటి నుండి మళ్ళీ నాయ నయీం నగర్ నాలా అదేవిధంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యేంత వరకు ఉన్నటువంటి ఫోటోలతో సాక్ష్యాలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను తీసుకొని వచ్చి నా ఇక్కడ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బ్రిడ్జ్ పైన ఇక్కడ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, మీడియాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో తన పైన విమర్శలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేటీఆర్తో సహా వారు రావాలి, బహిరంగ చర్చ జరపాలి. ఈ బ్రిడ్జ్ క్రెడిట్ ఎవరిది? ఇది బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిందా లేకపోతే తాను దగ్గరుండి ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టానా? బహిరంగ చర్చకు రావాలి, ప్రజలకు వివరించాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV nine, Warangal.
ఈ నెల ఇరవై ఐదున వరంగల్కు చెందిన పార్టీ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో ఈ వివాదం మొదలైంది. అసలు ఆ రోజు కేటీఆర్ ఏమన్నారో చూద్దాం.
ఆ నయీం నగర్ నాలా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మూడు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టి మొన్న వాడు మీ ఎమ్మెల్యే అనేటోడు పూలాభిషేకం చేయించుకోబట్టే ఏడు అన్న నవన్న తెలియదు. తొమ్మిది నెలల తొమ్మిది రూపాయలు లేనోడు ఆయన పూలాభిషేకాలు చేయించుకుంటాడు. జల్దీ జల్దీ ఉడగొట్టిండట, ఈ సిపాయి వచ్చినాకనే అయిపోయిందట, ఈయననే మొదలు పెట్టిండట, ఈయననే అయిపోయిందట, మొత్తం అయిపోయిందట. అట్లా వాడేమో చేయంది చెప్పుకోవటం, మనమేమో చేసింది చెప్పుకోవాలి.
వరంగల్కు ఎన్నో పనులు చేసినా పార్టీ కార్యకర్తలు చెప్పుకోవడంలో విఫలమయ్యారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలే నాయిని రాజేందర్ రెడ్డికి ఆగ్రహం తెప్పించాయి. నయీంనగర్ హన్మకొండ బస్టాండ్ నుండి కరీంనగర్ వెళ్లే రోడ్డుపై ఉంటుంది. వర్షం వచ్చిందంటే చాలు ఇక్కడ ప్రజల కష్టాలు అన్నీ ఇన్ని కావు. చిన్నపాటి వర్షం పడినా ఇళ్లను నీళ్లు ముంచెత్తేవి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ రోడ్డును పైకి లేపి బ్రిడ్జ్ నిర్మిస్తే వరద కష్టాలు తీరుతాయన్నది ప్రజల ఆవేదన. ఎన్నో ఏళ్ల తరువాత బ్రిడ్జ్ నిర్మాణం సాకారమైంది. దీనిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య క్రెడిట్ వార్ నడుస్తోంది. తామే నిర్మించామని కేటీఆర్ అంటుంటే తాను దగ్గరుండి నిర్మించానని అంటున్నారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి.